అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. Lalitha Sahasranama స్తోత్రం. ఈ స్తోత్రంలో ఎంతో అద్భుతమైన జ్ఞానం ఉంది. ఈ స్తోత్రాన్ని ఒక్కొక్కటిగా చదువుకుంటూ ఒక్కొక్క నామానికి అర్థం తెలుసుకుందాము. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చితగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లక్ష్మీ స్వరూపమైన సమస్త చరాచర సంపదలన్నింటినీ ప్రసాదించినటు తల్లి అయిన శ్రీమాతకు నమస్కారములు. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. సామ్రాజ్యలక్ష్మి స్వరూపమైన సమస్త లోకాలను పాలించే నమస్కారములు. ఓం శ్రీమత్ సింహాసనేశ్వర్యే నమః. సింహాన్ని తన వాహనంగా చేసుకొని ఆ సింహాసనంపై ఆసీనురాలైనటువంటి తల్లికి నమస్కారములు. ఓం చితగ్నికుండ సంభూతాయై నమః. బ్రహ్మతేజ స్వరూపమైన ప్రకాశానికి చిత్ అని పేరు. అలాంటి చితగ్నికుండం నుండి ఉద్భవించిన తల్లికి నమస్కారములు. ఓం దేవకార్య సముద్యతాయై నమః. దుష్ట శిక్షణ శిక్ష రక్షణ అనే దేవతల కార్యములకై మరల మరల జన్మించే తల్లికి నమస్కారములు. ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. ఓం ఉద్యద్భాను సహస్రాభాయై నమః. ఉదయించుచున్న వేయి సూర్యకాంతులచే తేజరిల్లు తల్లికి నమస్కారములు. ఓం చతుర్బాహు సమన్వితాయై నమః. నాలుగు భుజాలు కలిగి ఉన్న తల్లికి నమస్కారములు. ఓం రాగస్వరూప పాషాఢ్యాయై నమః. ఎడమవైపున గల క్రింది చేతిలో ప్రేమ స్వరూపమైన పాశాయుధాన్ని ధరించిన తల్లికి వందనాలు. ఓం క్రోధాకారాంకుశోజ్వలాయై నమః. దుష్టశక్తులను అణిచివేయడానికి కుడి భాగంలో కింది చేతిలో క్రోధమనే అంకుశాన్ని ధరించి తేజరిల్లు తల్లికి నమస్కారములు. మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర్ణ మజ్జద్ బ్రహ్మాండ మండల. ఓం మనోరూపేక్షు కోదండాయై నమః. మనోరూపమైన చెరుకు విల్లును కింద ఎడమ చేతి యందు ధరించిన తల్లికి నమస్కారములు. ఓం పంచతన్మాత్ర సాయకాయై నమః.
పంచతన్మాత్రలు అనగా పంచభూతములు సూక్ష్మరూపాలు. అవి శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు. ఈ పంచతన్మాత్రాలను బాణాలుగా ధరించిన తల్లికి నమస్కారములు. ఓం నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండలాయై నమః. తన ఎర్రని శరీర కాంతుల ద్వారా ఈ సమస్త బ్రహ్మాండ మండలాలను ప్రకాశించజేయుచున్న తల్లికి నమస్కారములు. చంపకాశోక పున్నాగ సౌగంధికాల సత్కచా కురువిందమణిశ్రేణి కనత్కోటీరమండిత. ఓం చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచాయై నమః. చెంపకు అశోక పున్నాగ సౌగంధిక పుష్పాలకు సుగంధ పరిమళాన్ని అందజేస్తున్న తల్లికి నమస్కారములు. ఓం కురువిందమణి శ్రేణి కనత్కోటీర మండితాయై నమః. కురువింద పద్మరాగ మణిశ్రేణులతో ప్రకాశించే కిరీటాన్ని ధరించిన తల్లికి నమస్కారములు. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషక. ఓం అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభితాయై నమః. అష్టమి తిథి నాటి చంద్రుని శోభలతో ప్రకాశించే లలాట ప్రదేశం గల తల్లికి నమస్కారములు. ఓం ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషకాయై నమః. చంద్రుని లాంటి అందమైన ముఖంలో చంద్రబింబంలోని మచ్చ మాదిరిగా పాలభాగంలో కస్తూరి తిలకాన్ని ధరించిన తల్లికి నమస్కారములు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక కామెంట్ చేయండి శ్రీమాత్రే నమః అని. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. శ్రీమాత్రే నమః.